నాకు ఈ vinayakachavithiని చూస్తే ఎలా అనిపిస్తుందంటే మనిషి లైఫ్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది అని అనిపిస్తుంది. ఇది కేవలం నా ఉద్దేశం మాత్రమే. మన లైఫ్ ఎలా స్టార్ట్ అవుతుంది, మనం పుట్టబోయే ముందు చాలామంది సంతోషపడతారు, పుట్టిన తర్వాత కూడా చాలామంది సంతోషపడతారు. బట్ మనం చనిపోయిన తర్వాత బాధపడతారు కదా. అలాగే వినాయకుడు వచ్చేటప్పుడు మనం చాలా సంతోషిస్తాము, కానీ నిమజ్జనం చేసేటప్పుడు చాలా బాధపడుతూ ఉంటాము. సో స్వామివారిని ప్రతిష్ఠించేసి పూలతో అలంకరించేసి నైవేద్యాలను అర్పించేసి పూజ చేసామన్నమాట. కాకపోతే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్వామివారిని తెచ్చుకొని నిమజ్జనం చేసే లోపల మనం ఎంత పూజించగలిగితే అంత పూజించాలి. లైఫ్ కూడా అంతే అండి. మనం వచ్చినప్పుడు వెళ్ళిపోయే లోపల మంచి మూమెంట్స్ని మనం స్పెండ్ చేయాలి. ఎవరితో మనం నెగిటివ్గా ఉండకూడదు. మనం కామ్గా ఉన్న దేవుడు చూస్తూనే ఉంటాడు కదా, దేవుడికే వదిలేసేయండి.